Audio Jungle.
Ganesh మహారాజ్కి
గణేష్ నవరాత్రుల సందర్భంగా కార్యక్రమానికి అందరినీ ఆహ్వానించాం. అదే క్రమంలో ముఖ్య అతిథిగా శ్రీ చిట్యాల జనార్దన్ గారు, మా వార్డు మెంబర్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించాం. ఇప్పుడు మన ముఖ్య అతిథి అయినటువంటి జనార్దన్ గారు లాంఛనంగా కొబ్బరికాయతో మహాన్నదానాన్ని కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
హలో,
భక్త మార్కండేయ శివాలయం ట్రస్ట్ ఆధ్వర్యంలో గౌరవ పెద్దలు, ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు ముల్క కృష్ణమూర్తి గారు, కోమటి శ్రీనివాస్ గారు, కట్ట పుల్లయ్య గారు, కట్ట యాదగిరి గారు, ఐనాకొండ వీరన్న గారు, అలాగే తవసం శ్రీనివాస్ గారు, కస్తూరి చంద్రమౌళి గారు, మల్లయ్య గారు, మిత్రుడు కొమాకుల రాజేశ్వర్ గారు, ముల్క మురళి గారు, ఇట్లా అందరూ కూడా, ఇలా పెద్దలందరూ కూడా ఎంతో కష్టపడి నిర్మాణం చేసినటువంటి ఈ మార్కండేయ టెంపుల్లో భక్తి కార్యక్రమాలు, కార్తీక మాస ఉత్సవాలు కానీ, శివపార్వతుల కళ్యాణం కానీ, ఈరోజు గణపతి నవరాత్రులు కానీ చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు కూడా మరి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నందుకు మరి మా అందరి తరఫున వారికి, ఇక్కడ ఇది కృషి చేసినటువంటి సభ్యులందరూ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ భగవంతుడు అందరినీ కూడా చల్లగా చూడాలని చెప్పి కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేము గత 23 సంవత్సరాలైంది దేవుణ్ణి గుడి ప్రారంభోత్సవం, అదే శంకుస్థాపన చేసినాం 23 ఏళ్ల క్రితం. 22 ఏళ్లకు దేవతా విగ్రహాలు పెట్టి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాం. ఈ 22 ఏళ్ళలో 21 సంవత్సరం మహాశివరాత్రి నాడు పార్వతీ పరమేశ్వర్ల కళ్యాణం విజయం చాలా మహోన్నతంగా చేస్తూ జరుపుకుంటూ వస్తున్నాం. పూర్తిగా ఆగమశాస్త్రం, దేవాలయ సాంప్రదాయాలకు అనుకూలంగా, భక్తుల యొక్క మనోభావాలకు అనుకూలంగా చాలా మహబూబాబాద్లో ఉన్నటువంటి అన్ని దేవాలయాలతో సమానంగా నడిపించుకుంటూ వస్తున్నాం. గతంలో 23 ఏళ్ల కింద నిర్మాణం చేసినటువంటి ఈ దేవాలయ కమిటీ 50 మందితోటి ప్రారంభం చేశాం. 50 మందితోటి ఈ నిర్మాణం అంతా పూర్తి చేసుకున్నాం. నిన్న 12వ తారీఖు నాడు 23 ఏళ్ల తర్వాత ఈ దేవాలయ కమిటీని ట్రస్టుగా రిజిస్ట్రేషన్ చేయబడ్డది. కాబట్టి ఈ ట్రస్ట్ నిబంధనలకు అనుకూలంగా, చట్టబద్ధంగా, సాంప్రదాయ ప్రకారంగా మనం ఎన్నికలను కమిషన్ వేసాం. 5-6 మెంబర్లతోటి పద్మశాలి మాజీ వార్డు మెంబర్లు శ్రీ గద్దె రవి గారు, మరి అట్లాగే హనుమాల వెంకటేశ్వర్లు గారు, మరి మన కోమాకుల రాజేశ్వరరావు గారు, బొమ్మ వెంకటేశ్వర్లు గారు, చెలమల్ల నారాయణ గారు, మళ్ళా తౌటం శ్రీనివాస్ గారు. ఈ ఆరుగురికి ఎన్నికల కమిషన్ ఈరోజే వాళ్ళను అపాయింట్ చేయటం అయింది. అన్నిటినీ వాళ్ళకు రూపబద్ధంగా దేవాలయ నియమ నిబంధనల ప్రకారం వాళ్ళు ఒక డేట్ ఇస్తారు. 15, 20 రోజులు ఎంత వాళ్ళ ఆలోచన మేరకు ఈ దేవాలయ యొక్క సభ్యులు, ట్రస్ట్ సభ్యుల యొక్క మనోగతాన్ని వాళ్ళ మనసులో పెట్టుకొని
ఇటు.
ఇస్తారు అక్కడ, ఇస్తారు ఆడున్నాయి, ఇస్తారు ఆడున్నాయి. అది లైన్, అది లైన్. మళ్ళీ ఎడ పెట్టాలి, మంచిగా ఎడ పెట్టాలి.
ఈయన చేది.
అలా పెడతా.
అగన్న గిన్నె తెస్తుంది, ఆడబెట్ట తెస్తుంది. అందులో మొత్తం ఒకసారి కలుపుతుంది అది. మొత్తం ఒకసారి వేసి ఆ గిన్నెలో అది అది.
కొద్దిగా వెనుకో జరగాలి మీ దగ్గర.
నుంచి పైకి కొట్టే మంచి.